Welcome to BCM10 News.
గారిని ఎమ్మెల్యే గారు విమర్శించడం చాలా తప్పుగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు ప్రయత్నించినా కలవటానికి అక్కడ ముఖ్యమంత్రి గారు అవకాశం ఇవ్వలేదు. అయినా ఆయన ఎన్నోసార్లు పోరాడారు మన ప్రాంత అభివృద్ధి కోసం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 3 నెలలు అవ్వలేదు, మన కరకట్ట మొదలుపెట్టారు. మన ఊర్లోనే ఇళ్ళు 3500 ఇళ్ళు మన నియోజకవర్గానికి శాంక్షన్ చేయించారు. అది ప్రారంభోత్సవం కూడా రాష్ట్రంలో ఎక్కడా లేని మన భద్రాచలంలో మన రాములవారి సన్నిధిలో ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవం చేస్తామని ప్రకటించడం మనందరికీ చాలా హర్షణీయము. మనం దీనికి అంత కృషి చేసింది వీరయ్య గారి వల్లే అది అయింది. మనం వీరయ్య గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ఓడిపోయినా సరే ఆయన ముందుండి మన భద్రాచలం అభివృద్ధి, గత టీఆర్ఎస్ 10 ఏళ్ల గవర్నమెంట్లో అభివృద్ధి జరగలేదు, దాన్ని ఆయన కళ్ళారా చూశారు కాబట్టి ఎమ్మెల్యేగా ఉండి ఇప్పుడు జరగని దాన్ని ఆయన ఆధ్వర్యంలో పనులు చేపట్టడానికి మనందరికీ ముందుండి నడిపిస్తున్నారు వీరయ్య గారు.
సోషల్ మీడియాలో నిన్న ఒక వార్త అయితే చక్కర్లు కొట్టింది. గత ఎమ్మెల్యే పోదెం వీరయ్య గారు ముఖ్యమంత్రితోని, మంత్రులతోని, అధికారులతోని సరైన సంబంధాలు పెట్టుకోకపోవడం వల్లే భద్రాచలం అభివృద్ధి చెందలేదు, వెనకబడిపోయిందని ఆయన మాట్లాడడం జరిగింది. 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో ఏనాడైనా ఎవరికైనా ప్రతిపక్షంలో కానీ స్వపక్షంలో కానీ ఎవరికైనా సరే ఆయన అపాయింట్మెంట్ దొరికిందా అని మేము అడుగుతా ఉన్నాం. శాసనసభలో అనేక సార్లు భద్రాచలం సమస్యల మీద ఆయన గళమిప్పి మాట్లాడితే సమాధానం చెప్పడం చేతగాక నోరు మూసుకూసున్నటువంటి ఇప్పుడు మీరున్న పార్టీ, అప్పుడు ఏలినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిన మీ పార్టీ ఏం చేసింది భద్రాచలం అని అడుగుతా ఉన్నాం. మీ ఎంపీలు మీరు అదే పార్టీలో ఉన్నారు కదా, అదే పార్టీ టీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్సీలు, ఇద్దరు ఎమ్మెల్సీలు ఉన్నారు, పల్లా రాజేశ్వరరెడ్డి గారు, తాతా మధు గారు, మన భద్రాచలం మన మహబూబాబాద్ ఎంపీ గారు. ఏమి మీరు అభివృద్ధి చేశారు భద్రాచలానికి? ఎన్ని నిధులు తీసుకొచ్చారు? శ్వేతపత్రం విడుదల చేద్దాం. మీ దగ్గర దమ్ముంటే, మీ దగ్గర నిజాయితీ ఉంటే మీరు ఎన్ని నిధులు తీసుకొచ్చారో ఒక పెద్ద ఫ్లెక్సీ వేసి భద్రాచలం అంబేద్కర్ సెంటర్లో కట్టండి. భద్రాచలానికి మీరు చేసినటువంటి న్యాయం ఏంటి? 100 కోట్లు ఇస్తానన్న నీ ముఖ్యమంత్రి, ఇది అరిగిపోయిన రికార్డు అయ్యి ఉండొచ్చు, కానీ ఇంకో సున్నా పెంచి మన వరదలో 1000 కోట్లు ఇస్తానన్నాడు, 1000 రూపాయలు కూడా ఇవ్వలేదు.
ఏమి దీని మీద మీరు అడగలేదా? అడగలేకపోయారు. మీ ఎంపీలు ఏం చేశారు? మీ ఎమ్మెల్సీలు ఏం చేశారు? గడ్డి పీకారా ప్రగతి భవన్ ముందని అడుగుతా ఉన్నాను. ఇవాళ పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు కదా మీరు, అభివృద్ధి చేయడం కోసమే వస్తా ఉన్నాం. నిజమే, ప్రజాప్రభుత్వం ఏర్పడింది తెలంగాణలో. ఎవరైనా సరే వాళ్ళ సమస్యలు చెప్పుకుంటానికి సామాన్య ప్రజలు పోయి తమ సమస్యలు చెప్పుకుంటే మంత్రులు శ్రద్ధగా విని ఆ సమస్యల పరిష్కారం చేసిన ఒక ప్రజాప్రభుత్వం వచ్చినప్పుడు నీ ఇలాంటి ఎమ్మెల్యేలు కలవటం తప్పులేదు. కలుస్తారు ఎమ్మెల్యే, నువ్వు ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిచావు, జనం నీకు ఓట్లు వేశారు, నిన్ను గెలిపించారు కాబట్టి నీ బాధ్యతగా నువ్వు వెళ్ళావు. మా ప్రభుత్వం ఆనాడు నీ ఉన్నట్టు నిరంకుశ ప్రభుత్వంలో మంత్రులకి కలవడానికి చోటు లేనటువంటి, సమయం లేనటువంటి ప్రభుత్వం నుంచి ఈ రోజున సామాన్య ప్రజలు కూడా వెళ్ళి తన గోడు చెప్పుకునేటువంటి ప్రజాప్రభుత్వం ఏర్పడిన దానికి మీరు దానికి కలిసి ఏదో సంకలు గుద్దుకొని మేమేదో చేస్తామన్నాం అని చెప్తా ఉన్నారు. మాలో మాకు కలహాలు పెట్టడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. శ్రీనివాసరెడ్డి గారు మా రాజకీయ గురువు, ఆయన ఎటుంటే నేను అటే ఉంటానంటే శ్రీనివాసరెడ్డి గారికి, వీరయ్య గారికి, ఇక్కడ ఉన్న డీసీసీ ప్రెసిడెంట్ వీరయ్య గారికి ఒక తగ్గు పెట్టి తంపట్లు పెట్టి ఏదో కాలం గడుపుకుందాం, పబ్బం గడుపుకుందాం నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావు. నీ ఆటలు సాగవు వెంకట్రావు గారు, నువ్వు ఎప్పటికైనా నీ నోరు అదుపులో పెట్టుకోవాలి. బేరీ చేసుకుందాం, నీకు నీ వ్యక్తిత్వానికి, వీరయ్య గారి వ్యక్తిత్వానికి ఇద్దరు కూడా మేము చెప్తా ఉన్నాం, బేరీ చేసుకుందాం. 6 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వీరయ్య గారు ఎలా ఉన్నాడు ప్రజలతోని, నీవెలా ఉన్నావు? ఆయన ఆ రోజున కాంగ్రెస్ జెండా పట్టుకున్నాడు, ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ జెండా పట్టుకునే ఉన్నాడు. నీ రాజకీయ జీవితం ఎక్కడ మొదలైంది, ఎక్కడ అంతమైందో తెలియని పరిస్థితి. ఇవాళ కాంగ్రెస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటావు, రేపు పొద్దున బీజేపీ అధికారంలోకి వస్తే బీజేపీలో కూడా పోతావు. నీదేముంది? నువ్వు పార్టీలు మారటం అంటే నీకు చొక్కా అయిపోయినంత ఈజీ కాబట్టి నువ్వు పార్టీలు మారగలవు. నువ్వు చెప్తా ఉన్నావు, చాలామంది చెప్తా ఉన్నారు మీరు, మేము పవర్ పాలిటిక్స్ నడుపుతాం భద్రాచలం నియోజకవర్గంలో. నిన్ను కాదు కాదా, నిన్ను పుట్టించిన బ్రహ్మ వల్ల కూడా ఈ నువ్వు చెప్పిన పవర్ పాలిటిక్స్ నడపడం జరగదు. నీ వెనకాల ఉన్నటువంటి మీ చెంచాగాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. వీరయ్య జోలికి వచ్చినా, వీరయ్య మీద విమర్శ చేసినా నీ తాట తీస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మన మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పోదెం వీరయ్య గారి గృహంలో ఈ ప్రెస్ మీట్కి వచ్చిన మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ, నిన్న ఏదో జరిగిన వెంకట్రావు గారి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇప్పుడు బాబాయ్ చెప్పినట్టు ఆయన ఏ స్థాయి, ఎన్ని పార్టీలు మారాడు, నెల రోజుల క్రితం ఎలక్షన్ ముందు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి సీటు ఇవ్వలేదని చెప్పేసి ఇందులో రావడం జరిగింది. ఇప్పుడేదో ఆయన ఆటోమేటిక్ అంతా అయిపోయింది, ఆయన వారం 10 రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో చేరతాడు. చేరకముందే ఇలా వీరయ్య గారి మీద అబండాలు వేయటం, ఆయన మీద ఇలా కాంగ్రెస్ పార్టీలోనే చిచ్చు పెట్టి ఆయన పార్టీలో రాకముందే ఇప్పుడు రెండు గ్రూపులుగా భద్రాచలం ప్రజలు కొట్టుకోవాలనే విధంగా ఆయన పోతుండు. ముందుగా భద్రాచలం ప్రజలు దురదృష్టవంతులు. ఎందుకంటే ఒక నీతి నిజాయితీగా 100 కోట్లు కేసీఆర్ గారు ఆఫర్ ఇస్తే కూడా పోని వ్యక్తిని ఓడించుకొని.
సభ్యులు తెల్లం వెంకట్రావు గారు గౌరవ ముఖ్యమంత్రి గారిని భద్రాచల అభివృద్ధి సమస్యల మీద కలవడం జరిగిందని చెప్పి, మీరు కలవటం వల్ల భద్రాచలానికి అభివృద్ధి జరుగుతుంది అనుకుంటే ఎవరు దాన్ని తప్పుపట్టరు. మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు నచ్చినటువంటి కొంతమందిని పక్కన కూర్చోబెట్టుకొని గత కాలంగా మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పోదెం వీరయ్య గారు ఇంతకుముందు జరిగినటువంటి 5 సంవత్సరాల కాలంలో కూడా ఏ ఒక్కసారి భద్రాచల అభివృద్ధి మీద ఎటువంటి ప్రయత్నం కూడా చేయలేదు అని చెప్పడానికి మీకు నోరెలా వచ్చిందనేది మాకైతే అర్థం కావట్లా. మేము ముఖ్యమంత్రి గారిని శాసనసభలో, ఎందుకంటే మామూలుగా ఒక ఎమ్మెల్యేని కలవాలంటే ముఖ్యమంత్రి ఎవరిని కలవడు, మంత్రినే కలవడు, మీ హోమ్ మినిస్టర్నే గేట్లోంచి బయటకు పంపించేస్తారు ఒక కానిస్టేబుల్ చేత. అలాంటి ముఖ్యమంత్రిని, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని కూడా కలవని ముఖ్యమంత్రిని అసెంబ్లీ సాక్షిగా 2 సార్లు మెమోరాండం సమర్పించడం జరిగింది. ఈ భద్రాచలంలో ఉన్న సమస్యలతో పాటు రామాలయ అభివృద్ధి, 5 గ్రామ పంచాయతీలు కనీసం చెత్త పోసుకోవడానికి ప్లేస్ లేదు, చచ్చిపోతే తగలబెడతానికి స్థలం లేదని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. దానికి ఈ రోజు వరకు ఎటువంటి దాన్ని మీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఎప్పుడు కూడా మీరు ఈ నిర్ణయం ఉంది, అందరం కలిసి వెళ్దాం అభివృద్ధి కోసం, భద్రాచలం అభివృద్ధికి నేను కూడా మీతో తోడుంటాను, అభివృద్ధి జరిగితే చాలు అని ఈరోజు చెప్తున్నారు కదా. మీరు భద్రాచల అభివృద్ధి కోసం నేను ఎంతకైనా దిగజారుతా అని మీరే మీ ప్రభుత్వం అధికారంలో ఉన్న 10 సంవత్సరాల్లో మీరు నియోజకవర్గ స్థాయిలో ఇన్ఛార్జిగా ఉన్నారు కదా, ఏమి నిధులు తీసుకొచ్చారు, ఏ అభివృద్ధికి తీసుకొచ్చారు? 10 సంవత్సరాల కాలంలో 8 సార్లు భద్రాచలం వరదలో మునిగిపోయింది. ఎంతమందికి వరద సాయం అందించారు మీరు? తీసుకొచ్చిన కందిపప్పు ఎవరు, ఉల్లిపాయలు ఏరు, అన్నం పెట్టరు, పాడైపోయిన పాచిపోయిన అన్నాన్ని ప్రజలకి ఇక్కడ పెడితే అర్ధరాత్రి పూట కాంగ్రెస్ పార్టీ వెళ్ళి గొడవ చేసి ఆ అర్ధరాత్రి పూట వాళ్ళకి తిండి పెట్టిన రోజులు ఎన్నో ఉన్నాయి. కావాలంటే రండి, మేము తీసుకెళ్తాం. వరదల్లో మునిగిపోయి ఉంటే మీరు ఎక్కడున్నారు? వరద సాయం ఏం చేశారు? ఇళ్ళన్నీ మునిగిపోతే 7,000 నుంచి 8,000 మంది కుటుంబాలకి నిత్యావసర సరుకులు మొత్తం సమకూర్చి తీసుకెళ్లి ఇచ్చినటువంటి ముఖ్యుడు పోదెం వీరయ్య గారు. ఆయనను మీరు ఈ రకంగా నోటికొచ్చినట్టు మాట్లాడడం ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ కార్యకర్త చూస్తూ ఊరుకునే పరిస్థితులు లేము. దయచేసి మీరు మాట్లాడే మాటని జాగ్రత్తగా అదుపులో పెట్టుకొని మాట్లాడండి. అభివృద్ధి కోసం ఎవరైనా ముందుకు వెళ్ళొచ్చు, మీరు వెళ్ళొచ్చు, మేము వెళ్ళొచ్చు. కానీ ఎదుటి వ్యక్తి మీద రాయేసేసి వాళ్ళ మీద బురద పూసి నేను మంచుకున్నాను మాత్రం మీరు ఆలోచిస్తే మాత్రం మీ తప్పు. కాబట్టి మీరు మాట్లాడే విషయాలు కానీ మీరు మాట్లాడే మాటలు కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త తీవ్రంగా ఖండిస్తున్నాం. పోదెం వీరయ్య గారు జోలికి వస్తే మాత్రం నోరు మూసుకుని ఊరుకోవడానికి ఇక్కడ ఎవ్వరు కూడా సిద్ధంగా లేరని పత్రికాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నారు.
కానీ ఆయన గెలిచిన తర్వాత అంతకుముందు కాంగ్రెస్కి వచ్చి ఎమ్మెల్యే టికెట్ కోసం టీఆర్ఎస్కి వెళ్ళి మళ్ళీ గెలిచి కాంగ్రెస్ రావడం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి ఆయన రావటం తీసుకోవడం అనేది అధిష్టానం ఇష్టం. అధిష్టానం కూడా మీరు నిర్ణయం తీసుకోమని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఇదే విషయం మీద 2-3 రోజుల్లో సీఎం గారు కలిసి సమస్యల మీద, డివిజన్లో ఉన్న సమస్యల మీద, ఈ సమస్యల మీద కూడా మేము ముఖ్యమంత్రి గారి నాయకులను కలిసి మెమోరాండం ఇస్తాం, చర్య తీసుకోమని కోరుకుంటా ఉన్నాం.